డ్రైవర్ లేకుండా గూడ్స్ రైలు పరుగులు. రైలు దిగుతూ హ్యాండ్ బ్రేక్ వేయడం మర్చిపోయిన లోకో పైలట్. కథువా నుంచి పంజాబ్ వరకు వంద కిలోమీటర్ల వేగంతో ప్రయాణం. పంజాబ్లోని ఊంచి బుస్సీ స్టేషన్లో రైలును ఆపిన అధికారులు.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
రైలు ప్రమాదాలు వందలాది ప్రాణాలు తీస్తాయి. ఒడిషా రైలు ప్రమాదం గుర్తుందా? మూడు రైళ్లు ఢీకొని వందలాది మంది ప్రాణాలు పోయాయి. ఒకరి నిర్లక్ష్యం కారణంగా అది జరిగింది. తాజాగా అలాంటి ప్రమాదమే త్రుటిలో తప్పింది. జమ్మూ కాశ్మీర్లోని కథువా స్టేషన్లో గూడ్స్ రైలు లోకో పైలట్ లేకుండానే వంద కిలోమీటర్ల వేగంతో ఎనభై నాలుగు కిలోమీటర్ల పరుగులు పెట్టింది. ఆ రూట్లో మరేదైనా ట్రైన్ వస్తుంటే అప్పుడు పరిస్థితి ఏంటి అనే ఊహే భయంకరంగా ఉంది. గూడ్స్ రైలును లోకో పైలట్ కథువా స్టేషన్లో ఆపారు. ఆ స్టేషన్లోనే సిబ్బంది మార్పిడి జరుగుతుంది. అయితే లోకో పైలట్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ రైలు దిగే క్రమంలో హ్యాండ్ బ్రేక్ వేయడం మర్చిపోయాడు. అంతే, రైలు ఆగిన చోట పఠాన్కోట్ వైపు పట్టాలు ఏటవాలుగా ఉండడంతో రైలు ముందుకు కదిలింది. అలా కదిలిన రైలు వేగం పుంజుకుంది. అలా ఏకంగా ఒకానొక దశలో గంటకు వంద కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లింది. దీన్ని గమనించిన అధికారులు అప్రమత్తమయ్యారు. ఇతర ప్యాసింజర్ రైళ్లకు సమాచారం ఇచ్చారు. అలాగే రైలు వెళ్తున్న మార్గంలోని స్టేషన్లకు సమాచారం ఇచ్చారు. దీంతో అలర్ట్ అయిన సిబ్బంది, ఇతర ప్యాసింజర్ రైళ్ల సిబ్బంది లోకో పైలట్ల సాయంతో పలు ప్రయత్నాలు చేసి రైలును ఊంచి బస్సీ స్టేషన్ వద్ద ఆపారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. లోకో పైలట్ నిర్లక్ష్యం కారణంగా పెను ప్రమాదం జరిగేది. కానీ లేట్ చేయకుండా యాక్షన్ తీసుకోవడంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తప్పింది. కాగా గూడ్స్ రైలు లోకో పైలట్ లేకుండా ఎనభై నాలుగు కిలోమీటర్లు పరుగులు తీసింది. అసలు అంత వేగంతో వెళ్తుందని ఎవరు కూడా ఊహించలేదు. కాగా రైలులో రైల్వే నిర్మాణాల కోసం ఈ గూడ్స్ రైల్లో కాంక్రీట్, ఇతర నిర్మాణ సామాగ్రిని తరలిస్తున్నట్లు గుర్తించారు. లోకో పైలట్ నిర్లక్ష్యంగానే ఇదంతా జరిగిందని అన్నారు అధికారులు. అతనిపై యాక్షన్ తీసుకుంటామన్నారు. మరోసారి ఇలా జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. సరైన సమయంలో స్పందించిన సిబ్బందిని అభినందించారు. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఆ రూట్లో ప్యాసింజర్ రైలు ఉండి ఉంటే, ఆ రెండు రైళ్లు ఢీకొట్టుకుని ఉంటే ఎంతటి ప్రమాదం జరిగేది? ఊహించుకుంటేనే భయం వేస్తుంది కదా.